జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
యాడికి పోరు, ఎవరు పోరు, అంత మన ఊరోళ్ళే.
అందరికీ నమస్కారం. మరి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వారోత్సవాలు, రక్తదాన శిబిరం, మొక్కలు నాటడం, పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఈరోజు మరి అన్నయ్య బర్త్డే సందర్భంగా మరి స్థానిక పూర్ణ వార్డులందు భారీ కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ నా మెగా అభిమానులు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఆరాధ్య అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో తెలుగు ఇండస్ట్రీ రికార్డు ఎన్నో సృష్టించి రికార్డు బద్దలు కొట్టాలని కోరుకుంటున్నాను. మీ కాసి జై చిరంజీవి.
69వ జన్మదినాన్ని నిండుకొని ఇప్పుడు 70లోకి అడుగు పెడుతున్న మెగాస్టార్ చిరంజీవి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. ఆయన పెట్టిన పథకాలు ఈ కానీ, ఏ బ్లడ్ బ్యాంక్ కానీ, I bank వల్ల ఎంతో మందికి ప్రాణదానం చేశారు. అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు స్ఫూర్తిదాయకంగా మనం తీసుకొని ఎన్నో మంచి పనులు చేయాలని, అలాగే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ కాశీ ఆధ్వర్యంలో కాశీ చేసే గొప్ప పనులన్నీ కూడా మనం మంచిగా తీసుకొని ఆయనకి ఎటువంటి సహాయ సహకారాలైనా మనం అందరం అందించి అందరం అండదండగా ఉండి కాసిం చేసే ప్రోగ్రాంలు అన్నింటిలో మనం మంచి పనులన్నింటిలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే చిరంజీవి గారికి ప్లస్ మా అన్నయ్య కూడా ఈరోజే మన కాంపిల్లి కనకేశ్వర కూడా ఈరోజు పుట్టినరోజు, ఆయన కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జై
చిరంజీవి గారు మరి పుట్టినరోజు సందర్భంగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఎన్నో బ్లడ్ బ్యాంక్ కానీ అనేక సహాయాలు, మరి ఎంతోమంది వర్కర్స్కి కరోనా టైంలో కూడా మరి తోటి కళాకారులకి, పేదలకి చాలామంది సహాయం చేసుకుంటా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్న చిరంజీవి ఈ రోజు కూడా అందరికీ కూడా సూచిదాయకం. సినిమా హీరో అంటే హీరో కాదు, ఆయన కష్టపడి ఆ స్థాయికి ఎదగటం, పద్మభూషణ అవార్డు తీసుకోవడం కూడా చాలా ఆనందకరం. ఈరోజు ప్రతి ఒక్కరికి స్ఫూర్తి చిరంజీవి. ఈ యొక్క పుట్టినరోజు, వారి పుట్టినరోజు ఇక్కడ మన మెగాస్టార్ మరి కొత్తగూడెం భద్రాద్రి జిల్లా కాశీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరుపుకోవటం, పెద్దలు నాగరాజు గారు, అదేవిధంగా కనకేష్ గారు, తదితర ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న పెద్దలు కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున అందరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ.
Audio Jungle.